Devara cinema ఒకప్పుడు వేరు, ఇప్పుడు మాత్రం సాధారణ సినిమా. ప్రేక్షకులకే కాదు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కూడా రక్త కన్నీరు కార్చిన సినిమా. సినిమా ఓ రేంజ్లో ఉంటుందని ఎదురు చూసిన జనాలకు రేంజ్ ఏం లేదు, జస్ట్ సినిమానే అనుకునేలా ఉంది అంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ పెద్ద ఎత్తున వస్తున్నాయి. సినిమాపై ఉన్న భారీ అంచనాలు, సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ మార్కెట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంత నెగిటివ్ ప్రచారం జరిగినా సినిమా విషయంలో ఫ్యాన్స్ మాత్రం చాలా ధీమాగా ఉన్నారు. పక్కా రికార్డులు కొట్టడం ఖాయమని ఎదురు చూశారు. కానీ సినిమా చూసాక అర్థమైంది అంచనాలు పెంచుకుని తప్పు చేశామని. సెంటిమెంట్లు, నెగిటివ్ టాక్లే కరెక్ట్, మనం కాదని బయటకు వస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఇక్కడ mega fans, Allu Arjun fans మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మెగా ఫ్యాన్స్ కొరటాల మీద కోపంగా ఉన్నారు కాబట్టి హ్యాపీ. మరి అసలు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎందుకు హ్యాపీగా ఉన్నారు అంటారా? అసలు ఈ కథను అల్లు అర్జున్తో తీయాల్సింది కొరటాల శివ. కొన్ని కారణాలతో ఆ కథ ఎన్టీఆర్ వద్దకు వెళ్ళింది. ఎన్టీఆర్ వెనక ముందా ఆలోచన లేకుండా ఈ సినిమా కోసం రెండేళ్లకు పైగా సమయం కేటాయించారు అని ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో మండిపడుతున్నారు. ఈ సినిమా మా హీరోతో చేయలేదని ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. మరోవైపు ఎన్టీఆర్కు ఫ్లాప్ పడిందనే బాధ వారిలో కూడా కాస్త ఉంది. కారణం ఎన్టీఆర్కు బన్నీకి ఉన్న స్నేహం. దానికంటే ముఖ్యం ఈ సినిమా అల్లు అర్జున్ చేయకపోవడం. చేసుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యాన్స్ బాధపడేవారు అంటున్నారు సినీ జనాలు. ఏది ఎలా ఉన్నా దేవర మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ని దారుణంగా నిరాశపరిచింది.